హలో అండి, నమస్తే. నేను మీ సౌజన్యాని. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే ఫ్రైడే కదండి, ఇంకా పూజ అయితే చేసుకున్నాను. సో ఇంకా నా vlog కంటిన్యూ చేస్తూ టాపిక్లోకి అయితే వెళ్దాము. అదేనండి, మీ అందరికీ ఇంకా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. మన లచ్చక్క, అదే కిట్టిగాడండి. కిట్టిగాడు అయితే ఈరోజు మార్నింగ్ మార్నింగే చాలా ఖుషీగా ఉన్నాడనమాట. అంత ఖుషి ఎందుకు ఏంటి అనేది ఇంకా టాపిక్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ అయితే ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే స్మాల్ హెల్ప్ ఏదైనా ఉంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఇంకా మన టాపిక్లోకి వెళ్ళినట్లయితే ఈరోజు మన కిట్టిగాడు ఎందుకు అంత ఖుషీగా ఉన్నాడంటే మార్నింగ్ మార్నింగే వీడియో అయితే చేశాడనమాట. సో తన అన్నని హాస్పిటల్ నుంచి తీసుకురావడానికి హాస్పిటల్కి వెళ్తున్నాడనమాట. ఆ ప్రపో అంటే సారీ ఆ ప్రాసెస్లో ఉన్నారు. అయితే ఇంకా పిల్లలు చక్కగా ఆడుకుంటున్నారు. మీరు కూడా గమనించారో లేదో, మన కిట్టిగాడు చాలా హ్యాపీ మూమెంట్లో ఉన్నాడు కాబట్టి ఈరోజు అసలు ఏడుపు సీన్ అనేది లేదు కాబట్టి నాకు ఈరోజు అయితే చాలా హ్యాపీగా చాలా నవ్వుతూ వీడియో మొదలు పెడితే నాకు నచ్చింది ఈరోజు. అలా నవ్వుతూ వీడియో స్టార్ట్ చేస్తే చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. సో ఈ విషయంలో నచ్చాడు. కానీ పిల్లలు చక్కగా ఆడుకుంటున్నారు. ఆడుకుంటున్న పిల్లల్ని పనిగట్టుకొని మరి రా అమ్మ బంగారమ్మ, బంగారయ్య రా, పిల్లలు వీడియో స్టార్ట్ చేయగానే వచ్చేస్తారండి. ఎందుకు వచ్చేస్తారు? రమ్మని పిలుస్తున్నావు కదా నువ్వు. పని కట్టుకొని చక్కగా వాళ్ళు ఆడుకుంటున్న పిల్లల్ని కదిలించి వాళ్ళ పనుల్లో వాళ్ళు బిజీగా ఉంటే చక్కగా ఎత్తుకొని మరీ వీడియో ముందు నిలబడి మాట్లాడుతున్నావు. ఎంతసేపటికి పిల్లల్ని ఎత్తుకోవాలి, ఎత్తుకొనే వీడియో మాట్లాడాలి అనేది నీ మైండ్ సెట్లో ఉంది. అలా ఎందుకు చక్కగా వాళ్ళు ఆడుకుంటున్నారు, నీ నువ్వు మాట్లాడేది మాట్లాడుతున్నావు, వీడియో చేసేది చేస్తున్నావు. వాళ్ళు ఏదైనా లాగటమో లేకుంటే పడిపోవటం అలా జరుగుతున్నప్పుడు వీడియో ఆఫ్ వేసి వెళ్ళి పట్టుకోవచ్చు, ఆఫ్ చేయకపోయినా పట్టుకోవచ్చు వెళ్ళి, ఆ తర్వాత నువ్వు కంటిన్యూ చేసుకోవచ్చు. సో ఒకవేళ మీరు మాట్లాడుతూ మాట్లాడుతూ ఉన్నప్పుడు బై మిస్టేక్ వీడియోలో పడితే పిల్లలు అది వేరు, పడుతూ ఉంటారు. ఎందుకంటే మా ఇంట్లో కూడా పిల్లలు ఉన్నారు. మేము ఎప్పుడో ఏదైనా ఫుడ్ గురించి లేకపోతే ఇంకేదైనా వాళ్ళు ఆడుకుంటే చూపించాలనుకుంటే వీడియో తీస్తాం. కానీ పని కట్టుకొని రాండి, వీడియో ముందు నిలబడండి, కెమెరాలో పడాలి అంటే అది కరెక్టేనా? అసలు ఎందుకు కెమెరా అంత చిన్న పిల్లలకి కెమెరాని ఎందుకు అలవాటు చేస్తున్నారు? పెద్దవాళ్ళే కదండి ఫోన్లు ఇచ్చి పిల్లల్ని చెడగొట్టేది. ఫోన్లకు అలవాటు పడిపోతున్నారు. అంత చిన్న పిల్లల్ని కెమెరా ముందు నిలబడి చూడు బంగారయ్య బంగారమ్మ చూడు చూడు అంటే కెమెరాకి వెళ్ళి చూస్తే వాళ్ళ కళ్ళు ఎంత దెబ్బతింటాయి, వాళ్ళకి రేడియేషన్ తొందరగా అబ్జర్వ్ అయ్యిద్ది కదా, హెల్త్ పాడైపోద్ది. ఆ విషయం నీకు తెలీదా?
ఆ అమ్మాయి రెండు రోజుల క్రితమే కదా అసలు మూలుగుతుంది, అసలు నీరసించిపోయింది, అసలు ఈ చచ్చిపోద్దావు అన్నట్టుగా పెట్టావు తమ్నేలు, అసలు ఏం జరిగిద్దో తెలియదు, నమ్మకం చెప్పలేమన్నారు అని అన్నావు. ఇంతకీ ఏం పెట్టావు ఆ అమ్మాయికి అనేది క్లారిటీ లేదు. ఏం పెట్టావు? వాంతింగ్స్ ఎందుకైనా వాంతులు అవుతున్నాయని ఒకటి ఇంటి ఇచ్చావు, ఎందుకైనా వాంతులు? అసలు మీరు ఒకటి గమనించండి ఫ్రెండ్స్, అతను ఒక తమ్నేలు పెట్టాడు కదా, హాస్పిటల్లో ఉంది అనాథల్లా ఉన్నామని, ఆ తమ్నేలు మాడిఫై చేశాడు. అంతకుముందు ఎప్పుడో అది హాస్పిటల్లో ఉన్న ఒక ఫోటో తీసి ఆ ఫోటోలో లతని వెనకమాల బ్యాక్ సైడ్ కూర్చొని పట్టుకున్నట్టుగా పెట్టిన తమ్నేలు మాడిఫైడ్ చేశాడు. ఇంట్లో లత కళ్ళు తిరుగుతున్నట్టు నీరసించి మాట్లాడుతుంది చూశారు కదా, అక్కడ వెనకమార్లు పట్టుకొని జ్యూస్ తాపిస్తూ ఒక వీడియో తీశాడు కదా, కంటిన్యూ వీడియో అనమాట. దానికి ఆ వీడియో పిక్ హాస్పిటల్లో ఉన్నట్టుగా పెట్టేసి మాడిఫై చేసి తమ్నేల్ పెట్టాడనమాట. సో ఈ విధంగా దొంగ వీడియోలు తీస్తూ ఉంటాడు. కంటెంట్ ఏమీ లేదు ఈ రోజు వీడియోలో, అసలు కంటెంటే లేదు. పిల్లల గురించే ఒక రెండు నిమిషాలు చూపించాడు, రా రా అన్న. అసలు పిల్లల్ని ఎత్తుకొని మరీ వీడియో చేయాల్సిన అవసరం ఏంటి? వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉన్నారు కదా. ఒకవేళ ఏడుస్తుంటేనే ఎత్తుకోవటం సహజం, ఏదన్నా పడేస్తున్నారు లాగేస్తున్నారు అనుకున్నప్పుడు ఎత్తుకోవడం సహజం. ఆ అమ్మాయిని చక్కగా కూర్చో, నేను వీడియో మాట్లాడుతున్నా, నువ్వు నీరసించావని చెప్పాను కదా, నీకు హెల్త్ బాగాలేదని చెప్పాను కదా అని ఆల్రెడీ చెప్పావు. ఆ పిల్లేమో మర్చిపోయి ఈ పాప జరుగుతుందో కింద పడిపోతుంటే పట్టేసుకుంది, మర్చిపోయింది తను. ఆ అమ్మాయి పదే పదే ఆవలిస్తూనే ఉంటుంది, నిద్రపోతూనే ఉంటుంది. నీ నిద్ర నువ్వు తర్వాత సంగతి, ముందు నా వీడియోలో కనిపించాలి, నువ్వు ఆడ కూర్చో, కూర్చున్నా చాలు అన్నట్టుగా చెప్తున్నావో ఏమో, ఆ పిల్ల నీ వీడియోస్కే బానిస అయిపోయింది. అసలు చాలామంది ఉన్నారు వైఫ్ అండ్ హస్బెండ్స్ పిల్లల్ని పెట్టుకొని వ్లాగ్స్ చేసేవాళ్ళు. మీరు ఎందుకని అసలు ఒక్కటి ఫస్ట్ ఫస్ట్ నవ్వుతూ వీడియో స్టార్ట్ చేసి పిల్లలు చక్కగా ఆడుకుంటే నేను ఒక్కటే అనుకున్నా ఫ్రెండ్స్, ఇతనే ఎక్కడో నా వీడియోస్ చూస్తున్నాడు, పిల్లల్ని ఎత్తుకొని వీడియో చేయొద్దని చెప్పాను, వాళ్ళని ఆడుకొనియండి ఆడుకుంటున్నారు అని చెప్పాను కదా, నా వీడియో ఫాలో అయ్యి ఉంటాడు అనుకున్నా. కానీ లేదండి, లేదు. తను అలా చూపించి మళ్ళీ పిల్లలు ఉంటేనే మనకు కుదిరిద్ది మాట్లాడటానికి, లేకపోతే కుదరదు అనుకొని మళ్ళీ పిల్లల్ని పిల్లోడిని ఎత్తుకొని మొదలు పెట్టేశాడనమాట. ఎందుకు అలా చేస్తున్నావు చక్కగా ఆడుకుంటున్న పిల్లల్ని? మీ అన్నయ్యని హాస్పిటల్ నుంచి తీసుకురా హాస్పిటల్ నుంచి తీసుకురావడానికి ఈరోజు బట్టల బ్యాగ్ సర్దేసుకున్నాం. ఎవ మళ్ళీ హాస్పిటల్కి ఇలా వెళ్ళి ఇలా రావటం, ఇలా వెళ్ళి ఇలా రావటానికి పిల్లలు, మీ వైఫ్ ఎందుకు, మీ వైఫ్కి హెల్త్ బాగాలేదు ఒక పక్క, పిల్లలు పిల్ల చిన్న పిల్లల్ని హాస్పిటల్కి ఎందుకు తీసుకెళ్తున్నావు నువ్వు నాకు చెప్పు? పిచ్చా అనుకుంటున్నావా? జనాలందరికీ నమ్మేస్తారనుకుంటున్నావా? నీ వైఫ్కి బాగోలేనప్పుడు రెస్ట్ తీసుకోమని చెప్తా, బాగోపోయినా నేను హాస్పిటల్కి తీసుకెళ్తున్నానని మళ్ళీ ఇది ఒక బిల్డప్. ఎవరైనా సరే బాగోన వైఫ్ని ఇంట్లో రెస్ట్ తీసుకో అని చెప్తారు. చిన్న పిల్లలు ఉన్నప్పుడు పిల్లల్ని ఎవరైనా హాస్పిటల్కి తీసుకెళ్తారా? అసలు ఎవరు తీసుకెళ్లరు. మళ్ళీ ఇలా పోయి ఇలా రావటమే అంటున్నావు కదా నువ్వే. మళ్ళీ నాలుగు జతల బట్టలు ఎలా పెట్టుకుంటావు బ్యాగ్లో? దొరికిపోయావు ఇక్కడ. నువ్వేదో ప్లాన్ చేసుకొని టూర్కి అయితే వెళ్తున్నారు. ఇప్పుడు కార్తీక మాసం కదా, ఏ పూజలో ఏ టెంపుల్స్కో ఏదో ఒక దానికి ఒక రెండు మూడు రోజులు ప్రయాణానికి మీరు బట్టలు సర్దుకుంటున్నారు. ఇట్లా వెళ్ళి ఇలా రావటానికైతే ఒక జత ఇప్పుడు మా మామూలుగా పిల్లలకి వేసిన బట్టలు కాకుండా పిల్లలు ఏదైనా పాలు వాంతింగ్ ఇలాంటివి చేసుకుంటే ఎక్స్ట్రా బట్టలు ఉండాలి కదా అని చెప్పేసి మళ్ళీ ఎక్స్ట్రా రెండు రెండు జుబ్బాలు అలా పెట్టుకుంటారు ఎవరైనా సరే. టవల్స్ అవి కంపల్సరీగా ఉంటాయి, మెడిసిన్స్ అయినా లేకుంటే అంటే సిరప్స్ సిరప్స్ పాల డబ్బాలు ఇవన్నీ కంపల్సరీగా ఉంటాయి. కానీ హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు పిల్లలు వైఫ్ ఇలా పోయి ఇలా రావడానికి నాకు తెలిసి ఒక్కరోజు ఇది కార్తీక మాసం కాబట్టి కార్తీక మాసంలో వాళ్ళు ఈరోజు ఫ్రైడే ఫ్రైడే రోజు ఈ రోజే వీడియో పోస్ట్ చేశాడు. రెండు రోజుల క్రితం ఉంది, మూడు రోజుల క్రితం అని చెప్తున్నాడు. మార్నింగే వీడియో తీశానని చెప్పాడు. మార్నింగ్ వీడియో స్టార్ట్ చేశాడండి. ఎక్కడికో వెళ్ళటానికి బయలుదేరారు, ఏ టెంపుల్కో ఏమో. ఇలా వెళ్ళి సాయంత్రం కల్లా వచ్చేస్తారు. హాస్పిటల్ నుంచి మా అన్నయ్యని తీసుకురావడానికి అని చెప్తున్నాడు. పచ్చి అబద్ధం. హాస్పిటల్ నుంచి వాళ్ళ అన్నయ్యని తీసుకురావడానికి పిల్లల్ని తీసుకొని వైఫ్ని తీసుకొని ఎవరైనా వెళ్తారా? అది ఇలా వెళ్ళి ఇలా రావటానికి. అన్నయ్య హాస్పిటల్లోనే ఉండుంటే పిల్లల్ని చూస్తే కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాడు కాబట్టి ఇలా మా వైఫ్ని పిల్లల్ని తీసుకొని వెళ్ళి పిల్లల్ని చూపించేసి మళ్ళీ వచ్చేస్తాం అన్నది వేరు. తీసుకురావడానికి అందరూ వెళ్ళటం అవసరమా? కాదు. తను కార్తీక మాసం కాబట్టి ఏదో టెంపుల్కి ఎక్కడికో వెళ్తున్నారు. వెళ్ళేసి ఈవినింగ్ కల్లా మళ్ళీ ఇంటికి వచ్చేస్తారు. వాళ్ళ అన్నయ్య ఆల్రెడీ ఇంట్లోనే ఉన్నాడు. మీరు గమనించండి, ఇల్లు కూడా ఇంటీరియర్ చేశారు కదా, బయట ఎక్కడ మీరు బయట చూపించట్లేదు. బయట చూపిస్తే కనిపెట్టేస్తారు, ఈ వ్యూవర్స్ వ్యూవర్స్ అందరూ కూడా బ్యాడ్ కామెంట్స్ పెడతారని చెప్పేసి already bad comments sorry comment box close చేసేసాడు, ఆఫ్ చేసేసాడు. సో పిల్లలు ఆడుకుంటూ ఉన్నారు. ఇంట్లో ఉండి ఉండి బోర్ కొడుతుందని నువ్వే చెప్తున్నావు కదా, ఎందుకు బోర్ కొడుతుంది వాళ్ళకి? ఇంట్లో అసలు పిల్లల్ని ఎంతసేపటికి బయట నుంచి వెంటిలేషన్ రావాలి, అలాగే బయట గాలి ఇంట్లోకి రావాలి. మీకు విండోస్ కూడా లేనప్పుడు చక్కగా వాళ్ళకి వాకర్లో అమ్మాయి నిలబడుతున్నప్పుడు మీరు బయట కొంచెం ఉన్న ప్లేస్లోనే వాకర్ పెట్టి ఎందుకు ఆడించట్లేదు? చక్కగా బయట గాలి ఎందుకు తగలనీయట్లేదు పిల్లలకి? అంటే బయట అంతా కూడా వీడియోలో కనపడిద్ది. అప్పుడు ఇది మీ ఓన్ హౌసే కదా అని చెప్పేసి చెప్పు తీసుకొని కొడతారు అనుకుంటున్నావా? ఒక్కసారి బయట ఎందుకు నువ్వు చూ చూపించు, అప్పుడు జనాలకు కూడా వాళ్ళు మాట్లాడేదే రాంగు, మీదే కరెక్ట్ అని అనుకుంటారు కదా. మీ ఓన్ హౌసా కాదా అనేది కూడా పబ్లిక్ తెలిసిపోద్ది కదా. బయట గేటు అవన్నీ చూపించవచ్చు కదా. అంటే ఏంటంటే అడ్రస్ తెలిసిపోద్ది, నా అడ్రస్ పట్టుకోవడానికి వస్తా అన్నారు కదా. అలా ఒకటి నీ భయం ఏంటంటే, ఒకటి నా ఇల్లు అడ్రస్ తెలిసిపోద్ది నేను బయట చూపిస్తే, లేకపోతే నేను ఈ ఇంటిని ఇంటీరియర్ చేయించానన్న విషయం తెలిసిపోద్ది, నా పాత హౌస్ అనుకుంటారు అందరూ, నేను వేరే రెంట్కి వచ్చాను అనేది అనుకోరు, నన్ను చెప్పు తీసుకొని కొడతారు నిజాలు బయటపడితే అనేది నీ భయం అనమాట. సో నాకైతే ఇది అర్థమైంది ఫ్రెండ్స్. సో మీకేం అర్థమైంది అనేది కామెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేయండి. నా ఓన్ అభిప్రాయాన్ని నేను షేర్ చేస్తున్నాను, ఎవరిని బ్యాడ్ చేయాలని అయితే కాదు. తనకి మంచేదో చెడేందో చెప్పేవాళ్ళు లేరని తనే చెప్తున్నాడు. చెప్తున్నప్పుడు ఎందుకు ఫాలో అవ్వట్లేదు అనేది నా ఒపీనియన్ అనమాట. సో ఇంకా ఈరోజు వీడియో అయితే ఇదండి. మీకు నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.